Welcome to Neti Bharat news. పత్తికొండలో అధికారుల సమీక్షా సమావేశంలో మంత్రి బుగ్గనని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన అంగన్వాడీలను అడ్డుకున్న పోలీసులు. అంగన్వాడీ వర్కర్స్కు పోలీసులకు తోపులాట. సమావేశ భవనం గేటు దగ్గర బైఠాయించిన అంగన్వాడీ వర్కర్స్, వామపక్ష పార్టీ నాయకులు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్న అంగన్వాడీ వర్కర్స్. ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి, లేదంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని దిగ్బంధిస్తామని వామపక్ష పార్టీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సీఎం జగన్ ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయాలని అడగడం తప్ప అని నిలదీశారు. సుప్రీంకోర్టు తీర్పును కూడా ప్రభుత్వం అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అన్యాయం కాదా అని ప్రశ్నించారు. అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, మినీ వర్కర్స్కు మెయిన్ వర్కర్స్తో సమానంగా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
పత్తికొండలో అధికారుల సమీక్షా సమావేశంలో మంత్రి బుగ్గనని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన అంగన్వాడీలను అడ్డుకున్న పోలీసులు. అంగన్వాడీ వర్కర్స్కు పోలీసులకు తోపులాట. సమావేశ భవనం గేటు దగ్గర బైఠాయించిన అంగన్వాడీ వర్కర్స్, వామపక్ష పార్టీ నాయకులు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్న అంగన్వాడీ వర్కర్స్. ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి, లేదంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని దిగ్బంధిస్తామని వామపక్ష పార్టీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సీఎం జగన్ ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయాలని అడగడం తప్ప అని నిలదీశారు. సుప్రీంకోర్టు తీర్పును కూడా ప్రభుత్వం అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అన్యాయం కాదా అని ప్రశ్నించారు. అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, మినీ వర్కర్స్కు మెయిన్ వర్కర్స్తో సమానంగా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
అంగన్వాడీ సమస్యలను అంగన్వాడీ సమస్యలను వెంటనే, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల చేతగాని సీఎం డౌన్ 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 ఇదేమి రాజ్యం, డౌన్ డౌన్ సీఎం డౌన్ డౌన్ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. latest news కోసం neti bharath టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని క్లిక్ చేయండి.